రాష్ట్రంలో అందరి గెలుపు ఒక ఎత్తు అయితే రాష్ట్రం అంతటికీ సుపరిచితమైన ధర్మవరం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మీద గెలిచిన సత్యకుమారు ఆయన గెలవడమే కాదు, ఫస్ట్ టైము మంత్రి పదవి కూడా దక్కించుకోవడం. అసలు ఎవరి సత్యకుమార్? కేతిరెడ్డి ఓడిపోతాడని ఎవ్వరు అనుకోలేదు. అలాంటి కేతిరెడ్డినే ఓడించి ఇప్పుడు అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టడమే కాకుండా మంత్రిగా కూడా Chandrababu నాయుడు గారి క్యాబినెట్లో చోటు దక్కించుకోవడం ఇది నిజంగా ఊహించని అంశం అని చెప్పాలి. ఎందుకంటే అసలు సత్యకుమార్ బీజేపీ తరపున ఎవరు అని చూసుకుంటే మొత్తం బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిన సంగతి తెలిసిందే ఏపీలో. అందులో ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు, సుజనా చౌదరి, విష్ణుకుమార్ రాజు, పార్థసారథి, ఈశ్వర్రావు, కామినేని శ్రీనివాసరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సత్యకుమార్ యాదవ్ వీళ్ళందరూ గెలిచారు. ఇందులో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మీద అతి తక్కువ అంటే మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీతో సత్యకుమార్ గెలిచారు. లక్కీగా ఆయన మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. నిజంగా ఈయన చాలా అదృష్టవంతుడని చెప్పాలి. ఎందుకంటే ఈ స్థాయికి చేరుకోవడం అంటే ఆయన కృషి లేదంటే బలమైన బ్యాక్గ్రౌండ్ ఉంది అనేది. వాస్తవానికి చూసుకుంటే సత్యకుమార్ యాదవ్కు ఢిల్లీలో బలమైన పరిచయాలే ఉన్నాయి. బీజేపీ రాజకీయాల్లో సుపరిచితుడైన సత్యకుమారు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడికి వ్యక్తిగత కార్యదర్శిగా సుదీర్ఘకాలం పనిచేశారు. ఆయన సమీప బంధువు అనే సత్యకుమార్ వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఆ స్థాయిలో వెంకయ్య నాయుడుతో సత్యకుమార్కి అనుబంధం ఉంది. ప్రధానంగా విద్యార్థి దశ నుంచే ఏబీవీపీ నాయకుడిగా ఉంటూ తెలుగు, కన్నడ, అలాగే మరాఠీ, హిందీ, ఇంగ్లీష్ భాషలపై కూడా పట్టు సాధించారని చెప్పాలి. వాజ్పేయి ప్రభుత్వంలోని ఆయన బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్న సమయంలో పార్టీలో నమ్మకమైన వ్యక్తిగా కూడా పేరు తెచ్చుకున్నారు సత్యకుమార్. ఒక రకంగా గెలిచిన అందరి ఎమ్మెల్యేల్లో కొత్త ఎమ్మెల్యే, అలాగే ఆయన ఫస్ట్ టైం క్యాబినెట్లో మంత్రిగా చేరడం కూడా, అది కూడా కేతిరెడ్డి వెంకటరామరెడ్డి మీద గెలవడం నిజంగా ఇది అదృష్టం అనే చెప్పాలి.